Hi guys, one more mini vlog. Sunday కదా, మంచిగా పడుకుందాం అనుకున్నా. బట్ మా అక్క ఫైవ్ థర్టీకే లేపింది. అక్కకి టెట్ ఎగ్జామ్ ఉంది, ఖమ్మం వెళ్ళాలి. మీరు కూడా టెట్ ఎగ్జామ్ రాస్తున్నారా? అయితే ఆల్ the best. అక్కకి ఎగ్జామ్ అయితే నేనెందుకు లేచానని చూస్తున్నారా? ఖమ్మం వరకు కాకపోయినా ఆటో స్టాండ్ వరకైనా పంపించాలి కదా. వెళ్ళే గ్యాప్లో చదవడానికి మెటీరియల్ కూడా తీసుకుని వెళ్తుంది. ఇంత త్వరగా లెగడమే కష్టం అంటే ఈ ఆంటీ వాళ్ళందరూ మంచి ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నారు. ఇంకా అక్కని ఆటో స్టాండ్ దగ్గర దింపేసి నా దగ్గర ఉన్న హ్యాండ్ బ్యాగ్ని ఇచ్చేసాను.
All the best. Bye అక్క.
అక్క ఆటో ఎక్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంటికి వస్తున్న దారిలో ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయని ఆగాను. వీటి పేరు తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి సేమ్ చామంతి పూల్లా ఉన్నాయి, కానీ ఇవి చామంతి పూలు కాదు. రోడ్డు పక్కన చాలా మంచిగా కనిపిస్తున్నాయి ఫ్లవర్స్ అన్ని. ఇప్పుడు టైం ఫైవ్ ఫార్టీ వన్ అవుతుంది. మంచిగా ఇంటికి వచ్చిన తర్వాత వేడి వేడిగా అలసంద వడలు చేశాను. ఫుల్ వీడియో నెక్స్ట్ రాబోతుంది. Stay tune.